హాయ్ హలో అండి, welcome to Raja Rani Telugu channel. This is Revathi. Friends, ఈ రోజు వచ్చి ఒక మంచి సేవింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చానండి. సో ఈరోజు ఆల్రెడీ మీకు కనిపిస్తుందండి. సో ఈ రోజు వచ్చేసి మనం 25 రూపీస్తోని మనీ సేవింగ్ వీడియో అనేది చూస్తామండి. సో ఇదైతే చాలా చాలా ఈజీగా ఉంటుందండి. సో ఇది అందరికీ కూడా యూజ్ అవుతుంది. సో ఇప్పటి వరకు సేవింగ్ చేయని వాళ్ళకి కూడా యూజ్ అవుతుందండి. సో మా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ అని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. మీకు ఇంకేమన్నా మనీ సేవింగ్స్ వీడియోస్ గురించి డౌట్స్ వస్తే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా చెప్తాను. సో ఇప్పుడు మనం ఆలస్యం చేయకుండా ఈ 25 రూపీస్తోని మనీ సేవింగ్స్ ఎలా చేయాలి ఏంటి అనేది చూస్తామండి. ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఈ 25 రూపీస్ సేవింగ్స్ అయితే వీడియో అనుకున్నామండి. సో ఇది వచ్చేసి ఫర్ ఆల్, అంటే అందరికీ కూడా వర్తిస్తుందండి. అంటే ఎవరైతే ఇప్పటి వరకు సేవింగ్ చేయని వాళ్ళకి, బిగినర్స్కి కానీ, లేదంటే హౌస్ వైఫ్కి కానీ, ఇంకొకసారి చూసుకుంటే స్టూడెంట్స్కి కూడా వర్తిస్తుందండి. సో ఇది చాలా చిన్న అమౌంట్ చెప్పొచ్చు. మ్యాక్సిమం ఇప్పుడున్న స్టూడెంట్స్కి కూడా మనకి డైలీ పాకెట్ మనీ అంతా ఇస్తారు కదండి. సో వాళ్ళు కూడా సేవింగ్ చేసుకోవచ్చు అనమాట. లేదు పార్ట్ టైం చేసుకున్న వాళ్ళకి కూడా, అంటే జాబ్ స్టడీస్ చేస్తూ పార్ట్ టైం చేస్తున్న వాళ్ళకి కూడా యూజ్ అవుతుందండి. అలాగే మిడిల్ క్లాస్ వాళ్ళకి, అలాగే అందరికీ కూడా వర్తిస్తుందండి. సో ఈ 25 రూపీస్ సేవింగ్స్ అనేది సో మనకు వచ్చేసి ప్రాపర్గా మంత్లీ ఒక బడ్జెట్ అయితే ఉండాలండి. అలాగే దీని ద్వారా మనమైతే ఒక మంచి సేవింగ్ వీడియోని చూస్తాము, అలాగే ఒక మంచి సేవింగ్ గోల్డ్ గురించి కూడా చూసుకుంటామండి. సో ఇది వచ్చేసి మనం మ్యాక్సిమం మనం లాంగ్ టర్మ్ కింద తీసుకుంటే మనకి ఒక మంచి మనీ సేవింగ్ వీడియో అవుతుంది, అలాగే ఒక మంచి మనకి గోల్డ్ కూడా అవుతుందండి. సో ఇందులో వచ్చేసి నేను మెయిన్గా మీకు డైలీ, వీక్లీ, మంత్లీ ఇట్లా మీ 3 టైప్స్ ఆఫ్ సేవింగ్స్ వీడియోస్ అయితే చెప్తున్నానండి. సో ముందుగా వచ్చేసి మనం ఏ వీడియో అయినా, ఏ మనీ అయినా మనం ఏదైనా మనం సేవింగ్స్ చేయాలనుకున్నప్పుడు మనం ముందుగా ఎక్స్పెన్సెస్ని మనం తక్కువ చేసుకోవాలండి. సో ఖర్చులను బాగా తగ్గించుకుని మనం ఇన్కమ్ని పెంచుకునే విధంగా చూసుకోవాలి. అలా చేసుకుంటేనే మనం గోల్డ్ సేవింగ్స్ చేసుకోవచ్చు, అలాగే మనీ సేవింగ్స్ కూడా చేసుకోవచ్చు. సో ఇంతకుముందు మీకు చెప్పాను కదండి డైలీ అలాగే వీక్లీ, మంత్లీ సేవింగ్స్ అని. సో ఇది వచ్చేసి మనకు ఫస్ట్ వచ్చేసి డైలీ సేవింగ్స్ అనమాట. సో డే ఫస్ట్ వచ్చి 25 రూపీస్ని సేవ్ చేయాలి. డే సెకండ్ వచ్చి 50 రూపీస్, డే థర్డ్ వచ్చి 75 రూపీస్, డే ఫోర్త్ వచ్చి 100, డే 5 వచ్చి 125, డే 6 వచ్చి 150, డే 7 వచ్చి 175. ఇలా డే ఫస్ట్ నుంచి 25 రూపీస్తో స్టార్ట్ చేసి మనం డే సెవెంత్కి వచ్చి 175 రూపీస్తోని మనం స్టాప్ చేస్తాం అనమాట. ఇలా నేను 1 వీక్కి మొత్తం నాకు వచ్చిన అమౌంట్ వచ్చి 700 రూపీస్ అండి. ఇలా మనకి మంత్లీకి వచ్చి 4 వీక్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ నేను 4 × 700 వేసుకున్నాను అండి. నాకు వచ్చిన అమౌంట్ వచ్చి 2800 రూపీస్ అనమాట. సో నాకు పర్ మంత్కి వచ్చి 2800 రూపీస్ వచ్చింది. సో మనకి నార్మల్గా మనము ఇట్లా 7 7 డేస్ కింద తీసుకున్నాం కదండి, 28 డేస్కి వస్తుంది. సో మనకు మామూలుగా మనకి 29, 30, 31 ఇలా కొన్ని ఎక్స్ట్రా డేస్ కూడా ఉంటాయి కదండి, ఇట్లా 30, 31 డేస్కి. సో ఆ డేస్లలో వచ్చినప్పుడు కూడా ఒక 200 అనేది నేను ఇక్కడ యాడ్ చేస్తానండి. సో టోటల్గా మనకి 1 మంత్కి వచ్చేసి 3000 రూపీస్ అయితే ఈజీగా మనము సేవ్ చేయొచ్చు అండి. అలాగే ఇప్పుడు మనం ఈ వన్ మంత్కి సేవ్ చేసిన అమౌంట్ని మనము అర గ్రామ్ గోల్డ్ అయినా తీసుకోవచ్చు అండి. సో చాలా చిన్న అమౌంట్తోని మనం ఈజీగా సేవ్ చేసుకుంటే మంత్లీకి కూడా మనం అర గ్రామ్కి దగ్గర దగ్గర అయ్యే గోల్డ్కి అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు. అలాగే మనం ఒక 1 ఇయర్కి మనకి ఇప్పుడు ఎంత అయింది, 3000 అయింది 1 మంత్కి. సో మనం 3000 ఇంటూ 12 మంత్స్కి చేసుకుంటే మనకి సంవత్సరానికి 36,000 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అలాగే 2 ఇయర్స్కి కూడా మనం 72,000 రూపీస్ అనేది సేవ్ చేసుకుంటాము. 3 ఇయర్స్కి వచ్చి 1,08,000 రూపాయలు సేవ్ చేసుకుంటాము. అలాగే 5 ఇయర్స్కి వచ్చేసి మనం 1,80,000 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము. నేను మీకు స్టార్టింగ్ వీడియోలో కూడా చెప్పానండి, మనం మ్యాక్సిమం వచ్చేసి లాంగ్ టర్మే పెట్టుకోవాలి. ఎందుకు అంటే లాంగ్ టర్మ్ పెట్టుకుంటేనే మనకి మంచి అమౌంట్ అయితే వస్తుంది. సో అందుకని మీకు ముందుగా మెన్షన్ చేశాను, లాంగ్ టర్మ్ పెట్టుకుంటే మనకి దగ్గర దగ్గరగా వచ్చేసి 2 lakhs వరకు అయితే వస్తుందండి. ఓన్లీ 25 రూపీస్తో సేవింగ్ స్టార్ట్ చేస్తే మనకి 5 ఇయర్స్లో దగ్గర దగ్గర 2 lakhs అనేది సేవింగ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి డైలీ సేవింగ్స్ చేసుకునే వాళ్ళకి ఈ అమౌంట్స్ అండి. లేదు మేము వీక్లీ కింద సేవ్ చేసుకుంటాము, ఈ అమౌంట్ మాకు ఇబ్బంది అవుతుంది అనుకున్న వాళ్ళకి కూడా వీక్లీ చూపిస్తానండి. సో మనం ఇంతకుముందు కూడా చూసుకున్నాం కదండి, మనకి వీక్లీకి వచ్చేసి ఆల్రెడీ చూపించాను, 700 రూపీస్ అవుతుంది. సో మీరు డైలీ ఇంత వేయలేని అనుకున్న వాళ్ళు మీరు డైరెక్ట్గా ఒక వారంలో ఏదైనా ఒక రోజు పెట్టుకునేసి ఆ వారంలో మీరు 700 రూపాయలు అనేది పక్కన పెట్టేయండి. సో అలా మీరు పక్కన పెట్టేస్తే 700 ఇంటూ 4 2800 రూపీస్ అవుతుందండి. అలాగే మీకు ఇంతకుముందు ప్రీవియస్లో కూడా చెప్పాను, 30-31 డేస్ ఎక్స్ట్రా 2 డేస్ వచ్చినప్పుడు మనం ఇక్కడ 200 రూపీస్ అనేది యాడ్ చేసుకుంటాము. సో మనకి టోటల్గా 1 మంత్కి వచ్చేసి మనకి 3000 రూపీస్ అవుతుందండి. సో మనకి 1 ఇయర్కి కూడా 36,000 రూపీస్ అవుతుంది. ఇది వీక్లీ వాళ్ళకి. లేదు మంత్లీ వాళ్ళకి కూడా చూసుకోండి, మాకు మంత్లీ మంత్లీ శాలరీ వస్తుంది, మేము శాలరీ లేకనే పక్కన పెడతాము అనుకున్న వాళ్ళు మీరు డైరెక్ట్గా 3000 రూపీస్ మంత్లీ మంత్లీ పక్కన పెట్టుకోవచ్చు అండి. సో అలా పెట్టుకున్నా కానీ మీకు 3 ఇయర్స్కి గాను 1,08,000 రూపాయలు అవుతుంది. అలాగే 5 ఇయర్స్కి గాను 1,80,000 రూపాయలు అయితే అవుతుందండి. సో ఇలా డైలీ కానీ వీక్లీ కానీ లేదా మంత్లీ కానీ ఒక మంచి సేవింగ్స్ అయితే వీడియోస్ అయితే చేయొచ్చండి. ఎందుకంటే మనకి ఏది సూటబుల్ అవుతుందో ఏది ఈజీ అవుతుందో చేయొచ్చు. నేను ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను, ఇది అందరికీ కూడా చాలా చాలా యూజ్ అవుతుందండి. సో బిగినర్స్కి కానీ హౌస్ వైఫ్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఆఖరికి స్టూడెంట్స్కి కూడా సేవింగ్స్ అనేది యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడున్న స్టూడెంట్స్ కానీ కాలేజ్ వెళ్ళే వాళ్ళకి కానీ స్కూల్కి వెళ్ళే కానీ ఎంత లేదన్నా కనీసం పాకెట్ మనీ అయితే డైలీ ఇస్తారని పేరెంట్స్. సో వాళ్ళ పాకెట్ మనీ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా వాళ్ళు ఇప్పటి నుంచే సేవింగ్స్ చేసుకుంటే రేపు వాళ్ళకి భవిష్యత్తు కూడా చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. అలాగే వాళ్ళకి సేవింగ్స్ కూడా అలవాటు అవుతుందండి. అలాగే పార్ట్ టైం చేస్తూ ఉంటారు చాలామంది, ఇట్లా చదువుతూ ఉంటారు, ఒక పక్క పార్ట్ టైం జాబ్స్ చేస్తూ ఉంటారు. సో పార్ట్ టైం జాబ్ చేస్తున్న వాళ్ళకి డైలీ సేవింగ్స్ చేయకపోవచ్చు అండి, అలాగే వీక్లీ కూడా రాకపోవచ్చు. సో మెయిన్గా పార్ట్ టైం జాబ్ చేస్తున్న వాళ్ళకైతే మంత్లీ మంత్లీ సేవింగ్స్ అయితే చేసుకుంటే చాలా అంటే చాలా ఈజీ అవుతుందండి. సో వాళ్ళకు కూడా ఒక మంచి సేవింగ్ వీడియో అని చెప్పచ్చు.
ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా అండి. సో చాలా డైలీ 25 రూపీస్ మనం చాలా ఖర్చు చేస్తూ ఉంటాం. మనకి పొద్దున లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు ఎన్నో ఖర్చులు ఉంటాయి. మనం బయటికి వెళ్తున్నప్పుడు ఇలా చాలా ఖర్చులు ఉంటాయి కదండి. సో వాటిలలో మనం ఏదో ఒకటి కొంచెం తగ్గించుకొని మనం డైలీ అట్లీస్ట్ ఒక 25 రూపీస్ని ఇట్లా మనం సేవ్ చేసుకున్నా కానీ మనకి ఒక మంచి అమౌంట్ అయితే వస్తుందండి. ఫ్రెండ్స్, చూసారు కదా, మనం ఓన్లీ 25 రూపీస్తోని సేవింగ్స్ అనేది స్టార్ట్ చేస్తే మనకి 3 ఇయర్స్లో వచ్చేసి 1,08,000 రూపాయలు, అలాగే 5 ఇయర్స్ కానీ 1,80,000 రూపాయలను అయితే మనం ఈజీగా అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. సో ఇలా మనకి మనీ సేవింగ్స్ వీడియోస్ అయితే చాలా రాబోతున్నాయి మన ఛానల్లో. ఎవరైతే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. And thank you so much friends.